ఇట్లా పట్టుకో, దొరుకుతుంది, ఆత్మ నుండే దొరుకుతుంది, ఎక్కడి నుండో కాదు. బాహ్యధనం కాదు మనకు దొరికేది, అది పనిచేస్తే ఎంతకైనా దొరుకుతుంది. కానీ ఈ అంతర్ధనము, ఈ ఆత్మ ప్రేమ దొరకడం చాలా కష్టం. ఎక్కడ పోతే షాప్లలో దొరికేది కాదు ఈ ప్రేమ. ఈ ఆత్మ ప్రేమికులు ఒక విశ్వ ప్రేమికులు బాబా. తన దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్క జీవిని కూడా ముక్తి, జీవన్ముక్తిని కలిగించారు బాబా. ఒకసారి దామోదరులు ఏమైందంటే చెట్టు మీద పక్షి ఉంటుంది. ఎక్కడైతే సంతు మహాత్ములు ఉంటారో వాటికి మోక్షం కూడా కలిగిస్తుంది. అయితే బాబా మాటలు విని విని ఆ పక్షి, చెట్టు పైన ఉన్న పక్షి బాబా పాదాల మీద పడి ప్రాణం వదులుతుంది. అంతవరకు వింటుంది, పక్షి కూడా వింటుంది బాబా మాటలు. విని విని బాబా పాదాల మీద పడి ప్రాణాలు కోల్పోయింది. దాన్ని ఎంత అదృష్టం చెప్పండి. ఒక పక్షి అయి ఉండి సంత మహాత్ముల చరణాలలో అది ప్రాణం వదిలింది అంటే ఎంత దానికి భాగ్యమో తెలుసా? దానికి ఆ జన్మ ఉంది. ఇప్పుడు సంత మహాత్ముని పాదాలలో అది ప్రాణం విడిచింది అయితే తర్వాత జన్మలో ఏ రాజకుమారుడికో ఏ శ్రీమంతుడుగానో జన్మిస్తుంది ఆత్మ. ఇది సత్యం. అందుకనే సంత మహాత్ముల దర్శనం చేసుకుంటే పశు పక్షులు కూడా మళ్ళీ మానవ జన్మ మంచి జన్మ ఎత్తుతారనేది మనకు ఈ గ్రంథాల ద్వారా మనకు తెలుస్తుంది. ఒకసారి నారద మహర్షికి డౌట్ వస్తుంది. డౌట్ వచ్చి నేను మహర్షినేనా, నేను కానేమో అని ఏం చేస్తాడు, విష్ణుదేవుడి దగ్గరకు పోతాడు. విష్ణుదేవుడి దగ్గరికి పోయి, ఓ విష్ణుదేవా, నాకు సంత మహాత్ములు ఎలా ఉంటారు నాకు చెప్పండి అంటాడు. ఆయన విష్ణువు ఏమనుకుంటాడు తెలుసా, అయి ఉండి కూడా తనను తాను తెలుసుకోలేకపోతున్నాడు, ఈయనకు నేను తెలియజెప్పాలి అని విష్ణువు లోపట అనుకొని నువ్వు ఒక ఉడత దగ్గరికి వెళ్ళు అని చెప్తాడు. ఉడత దగ్గరికి వెళ్ళి ఆమెను అడుగు, ఉడత నీకు సమాధానం చెప్తుంది అంటాడు. అలాగే అని నారదుడు ఉడత దగ్గరికి వెళ్తాడు. ఆ ఉడత చెట్ల కొమ్మల మీద ఉంటుంది. పోయి ఉడత ఉడత నాకు విష్ణుదేవుని దగ్గరికి పంపించిండు, సంతమాత్ములు ఎలా ఉంటారు నాకు కొద్దిగా చెప్పవా, తెలుసుకొని రమ్మన్నాడు అనగానే ఆ మాట విన్నదో లేదో అది చెట్టుపై నుండి వచ్చి నారదుని కాళ్ళ మీద పడి ప్రాణాలు వదులుతుంది. ఒకే ఒక్క మాటతో. అరే బాప్రే, నేను దీన్ని అడిగిన విష్ణుదేవుడేమో నన్ను అడిగి రమ్మన్నాడు, ఈ ఉడతనేమో నేను ఒక్క మాట మాట్లాడలేదు, అది ప్రాణాలు కింద పడి కోల్పోయింది. ఇది దుఃఖకరమైన విషయం, ఇది నేనేమని చెప్పాలి విష్ణుదేవుడికి వెళ్ళి ఏమైంది నారదా మళ్ళీ వచ్చినావు, చెప్పిందా ఉడత సమాధానం? లేదు విష్ణుదేవ నాకు చెప్పలే, అది నేను ఒక మాట మాట్లాడగానే అది పడి ప్రాణాలు కోల్పోయింది. సరే ఇంకా చిలుక దగ్గరికి వెళ్ళు అంటాడు. అరే ఇదేంది మళ్ళీ రెండోసారి చిలుక దగ్గరికి వెళ్తాడు. ఆ చిలుక దగ్గరికి పోయి మళ్ళీ ఇదే ప్రశ్న అడుగుతాడు. ఆ చిలుక కూడా వచ్చి నారదుని పాదాల మీద పడి చనిపోతుంది కింద. ఇదేం ఘోరం, ఇది రెండోసారి దీన్ని ప్రశ్నించినా మళ్ళీ నాకు అది ప్రాణాలు కోల్పోయా, నేనెంత పాపిని, ఆ నేను ఇద్దరు ప్రాణాలను తీస్తే కదా అడగంగానే అని మళ్ళీ దుఃఖంతో ఏడ్చుకుంటూ విష్ణుదేవుడి దగ్గరకు పోతాడు. ఏమైంది నారదా మళ్ళీ వచ్చినావు, దొరికిందా సమాధానం? లేదు దేవా, నేను అడగగానే అది కూడా ప్రాణాలు కోల్పోయింది అనగానే సరే మూడోసారి చిలుక మూడోసారి వెళ్ళు. ఎక్కడికి? రాజభవనంలో రాజకుమారుడు ఉన్నాడు, ఆ రాజకుమారుడు ఆ బాలుడు నీ ప్రశ్నకు సమాధానం చెప్తాడు అని చెప్తాడు. అరే బాప్రే, సరే పోతా, ఏం చేస్తాయి, రెండు ప్రాణాలు ఎక్కడ పోయినాయి, ఇప్పుడేమున్నదో భగవంతుడా నా పరిస్థితి అని వెళ్తాడు. మెల్లగా మెల్లగా ఆయనకు వెళ్ళాలనిపించదు కానీ విష్ణుదేవుడి ఆజ్ఞ పాలించాలి కదా, వెళ్తాడు. వెళ్ళి వెళ్ళి అక్కడ రాజభవనంలోకి వెళ్తాడు. ఏ సంబరాలు చేసుకుంటారు, రాజకుమారుడికి బాలుడు పుట్టిండని, కుమారుడు రాజకుమారుడు పుట్టిండని ఉయ్యాలేయడానికి సంబరాలు, రాజ్యమంతా పండగ చేసుకుంటూ ఉంటారు. ఆ వాతావరణం చూడగానే వా ఎంతటి మంచి వాతావరణం, ఇటువంటి వాతావరణంలో నన్ను విష్ణుదేవుడు ఇక్కడికి పంపించిండు. మొదట రెండు సార్లు నేను అడగగానే నా రెండు ప్రాణాలు పోయినాయి, నేను ఈ బాలుడి దగ్గరకు పోయి నన్ను అడగమని చెప్తున్నాడు, సరే పోతా అని మెల్లగా పోతాడు. ఆ ఉయ్యాల దగ్గరికి పోతాడు, బాలుడి దగ్గర. ఉయ్యాల దగ్గరికి పోగానే ఆ రెండు నేను అడగగానే రెండు ప్రాణాలు పోయినా అవి అంటే పక్షులు అయిపోయాయి, నాకేం కాదు, నాకు శిక్ష పడదు. కానీ ఈయన రాజకుమారుడు కదా, రాజు యొక్క బాలుడు కొడుకు, ఈయన గిట్ట నేను మాట్లాడితే ఆయన ప్రాణం పోతే నా పని ఏం కావాలి, నా గతేం కావాలి, నాకు మరణ శిక్ష తప్పది. ఏమనుకుంటాడు ఈయన రాజబాలుడు, రాజుకుంటాడా రాజుకుంటాడా ప్రాణం పోతే తన కొడుకు లేక లేక పుట్టిండు, ఆ నాకు శిక్ష ఎట్లయినా పడుతుంది, ఏం చేయాలి భగవంతుడా అని దుఃఖించుకుంటేనే లోపట ఇట్లా పడుకున్నాడు. పడదా అయినా కూడా తప్పది అడుగుడు, అయినా విష్ణుదేవుడు ఆజ్ఞ కదా అడగమని చెప్తున్నాడు అని పోతాడు. పోయి మెల్లగా భయపడుతూనే భయపడుతూనే దగ్గరకు పోగానే, ఓ బాలక, నాకు విష్ణుదేవుడు నీ దగ్గరకు పంపించిండు, సంత మహాత్ములు ఎలా ఉంటారో నాకు నువ్వు నువ్వు సమాధానం చెప్తావని నాకు పంపించిండు అనగానే అప్పుడు ఆ బాలుడు నవ్వు. ఎందుకు నవ్వుతున్నావు బాల నువ్వు? ఎందుకంటే సంత్ మహాత్ముడి నువ్వై ఉండి సంత మహాత్ములు ఎలా ఉంటారో నువ్వు నాకు అడగమని విష్ణుదేవుడు పంపించిందా? ఎందుకు? నువ్వే సంత మహాత్ముడివి, ఎలా నేను ఎట్లా సంత మహాత్ముడిని అయితా? నీ వల్లనే నేను ఈ రాజకుమారుడిగా జన్మించిన. ఆ బాలుడు ఏం చెప్తున్నాడు? నీ దర్శనం వల్లనే నేను ఈ రోజు రాజకుమారుడిగా జన్మించిన ఈ రాజుకు. ఎలా? నేనెప్పుడు నీకు వరం ఇచ్చినా లేకపోతే నువ్వు నాకెప్పుడు కలిసినావు, ఎట్లా అయింది, నాకు అర్థమైతే లేదు అని అడుగుతాడు నారదుడు. అడిగితే చెప్తాడు అప్పుడు బాబు, నువ్వు ఫస్ట్ మొదట విష్ణుదేవుడు ఎక్కడికి పంపించిండు? ఉడత దగ్గర పంపించిండా లేదా? పంపించిండు. మరి నువ్వు ఉడతకు అడిగినావా లేదా? అడిగినా. మరి ఉడత ఏమైంది? అది ప్రాణాలు కోల్పోయింది. ఆ ఉడతను నేనే. ఏం చెప్తాడు? ఆ ఉడతను నేనే. మళ్ళీ రెండవసారి వచ్చినావా? మళ్ళీ చిలుక దగ్గరికి వచ్చినావా? మళ్ళీ అడిగినావా? చిలుక నీ దర్శనం నేను చేసుకున్నానా? నీ పాదాల దర్శనం నేను ప్రాణాలు కోల్పోయినా? ఆ చిలుకను నేనే. ఆ చిలుక ప్రాణాలు కోల్పోయినాక నీ దర్శనంతో రెండు సార్లు నీ దర్శనం అయింది. మూడవసారికి రాజకుమారుడిగా నాకు నీ దర్శనం వల్ల నాకు ఈ జన్మను నేను ఎత్తాను ఓ నారద మహర్షి అని ఆయన చేతులు ఎత్తాడు అన్నట్టు. అంటే సంతు మాకు ఎందుకు చెప్పడం జరుగుతుందో తెలుసా? ఒక సంతు మహాత్ముని దర్శనము కోటి కోటి జన్మల పాప కర్మలు తొలగిపోతాయి, మనకు మంచి జన్మ మళ్ళీ లభిస్తుంది. ఒక్క మహాత్ముడు చాలు మనను ఉద్ధరించుకోవాలి, ఒక్క సద్గురువు చాలు, ఒక సంతు మాకు మన జీవితాంతం కూడా వాళ్ళను విడవకూడదు. దొరికిందంటే విడవకూడదు, దొరకకుంటే సజ్జన సాంగత్యంలో ఉద్ధరించుకోవాలి. అది ఎందుకంటే వాళ్ళ దర్శనంతో మన జన్మ జన్మల మనము శుద్ధి అవుతుంది మన శుద్ధి. అందుకని ఇక్కడ చెప్పడం జరుగుతుంది, మానవ సేవయే మాధవ సేవ. సంత మహాత్ములు ఎవరు సేవ చేశారు? మానవుల సేవనే, సమాజ సేవ, మానవుల సేవ, విశ్వ విశ్వ సేవ వాళ్ళు చేసి విశ్వానికి కేంద్రమై నిలుస్తారు సంత్ మహాత్ములు. మనము మనుషులం, మనమెవరము? మనుషులం. మనం పిండి వలె నలుగుతా పోతాము. ఆ చక్రంలో పిండి ఇసుకుతుంది చూడండి, పిండి అంతా నలుస్తా పోతుంది. కానీ ఆ చక్రంలో కొన్ని గింజలు దాటి ఉంటాయి. అది లేచినాక చూస్తాం కదా ఎవరైనా, కొన్ని గింజలు ఆ భగవంతుడు తప్పిస్తాడు. అటువంటి మా వాళ్ళే భక్తులు, లేకపోతే సంత్ మహాత్ములు ఉంటాం ద్వారా వాళ్ళని ఎవరైతే చరణాలను ఆశ్రయిస్తామో, భక్తి చేస్తారో, ధ్యానం చేస్తారో.
लक्षात ठेवा, तिकडंच भावना गेली. जे जे विठोबा रुक्माई, जे जे इथं बाबाच काय घेऊन बसले, संतच काय घेऊन बसले, जे जे. आणि दुसरा मंत्र एकनाथ बाबा, जे जे दिशे भूते ते ते मानिजे भगवंत. हे पुन्हा काय सांगलं, कुठं जा म्हणले हे आम्हाला शब्दच कळा नाही. जय जय राम कृष्ण हरी, जे जे यामध्ये संतच नाही, देवच नाही, कुत्र आलं ज्याचं नरकामध्ये किडा आहे ते ते देखील भूतमध्ये आत्मा. आम्ही कुणकडे गेले? या तीन शब्दामध्ये परमेश्वराची ओळख आहे. मी मस्तक ठेवतो ज्या ठिकाणी सद्गुरू पाय तुझे दोन्ही, याचा अर्थ या डोक्यातच परमेश्वर आहे झाला.